కొద్ది రోడ్డు చివర.
రోడ్ చివర. సో ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇంట్లో ఉండే వాటర్?
4 రోజులు అవుతుంది సార్ మ్యాక్సిమం. సరే పిల్లలకి మాకు ఇబ్బంది అయిపోతుంది.
సో అక్కడ ప్రభుత్వం కూడా కొన్ని సహాయక చర్యలు చేపడుతుంది. అట్లా మీ ఇంటి దగ్గరకు వచ్చినాయి సార్ ఏమైనా ఫుడ్ అట్లా?
చేస్తున్నారు సార్ ప్రభుత్వం, ఆ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు వచ్చిన దానికి వాళ్ళు ఏం చేస్తారు సార్? అది
సో మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు ఈ ఏరియాలో? అంటే సొంతం ఇక్కడ నుంచేనా?
నాకు సొంత 30 సంవత్సరాల నుంచి మ్యాక్సిమం.
ఓకే. ఇట్లాంటి వరద ఎప్పుడైనా చూసిరా మెయిన్?
నా చిన్నతనంలో వచ్చింది సార్. అది సార్
సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మరి?
ఏమైనా తెద్దానికి వెళ్తున్నాం సార్ పిల్లలకి.
ఓకే. అంటే పిల్లలు ఇక్కడనే ఉన్నారు, చిన్న పిల్లలా?
చిన్నపిల్లలు, ఒక పాప 10 సంవత్సరాలు, ఒక బాబు ఒక 6 సంవత్సరాలు. అంటే ఫుడ్డు టయానికి వెళ్తున్నాం.
ఫుడ్. సో కొంచెం వరద తగ్గుముఖం పట్టింది. ఇంట్లో వస్తువులు అన్నీ ఎట్లా ఉన్నాయి? అంటే వస్తువులు అన్నీ పాడైపోయినట్టు.
వస్తువులన్నీ పాడైపోయాయి సార్. బండి కూడా 1.5 లక్షలు బండి అసలు దేనికి బండి చేయదు.
ఓకే.
మొన్న ఫోను ఇది 1.5 లక్షలు బండి కొనేసి మొత్తం వేస్ట్ అయిపోయింది సార్. కొత్త బండి, సీల్ బండి.
సో ప్రభుత్వానికి ఏమనుకుంటారు? అంటే ఇట్లాంటి ఆస్తి నష్టం జరిగింది కూడా, అంటే ఇంట్లో ప్రతి ఒక్క సామాన్ జరిగిపోయింది. సో ఏమంటారు? ఏదో ఒక సాయం.
చేస్తే మంచిదే కదా సార్. సాయం చేస్తే మాలాంటి వాళ్ళు మేము ఒడ్డు పని చేసేది, మాకు పని చేస్తే 600 700 వస్తాయి. అది సార్.
మేము ఉండేది ప్రశాంతి నగర్ నుంచి అన్న, కండ్రిక దగ్గర. ఆ ఏరియా నుంచి రైతు బజార్ ఆపోజిట్ రోడ్లో పెట్టే బండి. ఇప్పటికే 4 రోజులు వాటర్లో ఫుల్గా మునిగిపోయింది బండి. ఒక గర్భవతిని సేవ్ చేయడానికి మేము అటు వెళ్ళాము. వాస్తవంగా మాది కృష్ణలంక, కొత్త బండి ఇది, <laughs> 1 ఇయర్ అయింది సుమారుగా.
ఓకే.
బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఇక వాళ్ళని సేవ్ చేసే క్రమంలో ఇది తీసుకురావడానికి నాకు వీలుగాల, ఇక వదిలేసాం.
అంటే నువ్వు సాయం చేయడానికి వస్తే నీ ఆస్తి పోయింది.
ఎంత వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలే. వాటర్ మొత్తం పోయిందన్న, చేసేదేం లేదు, ఇక తప్పదు.
ఎంతమందికి ఇంతవరకు మీరు సాయం అందించారు?
25 ఫ్యామిలీస్ అన్న మొత్తం. అసలు మూర్చపోయిన పిల్లల్ని కూడా బాంబే కాలనీ నుంచి తీసుకొచ్చాం. ఇలాగే ట్యూబ్ మీద కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ మేమే సొంతంగా తయారు చేసి బాదుల మీద వాటి మీద తీసుకొని రావడం జరిగింది. లారీ ట్యూబులు లేదంటే చెక్కలు ఏముంటే అవి, పరుపుల మీద కూడా తీసుకొచ్చాను ఆఖరికి. మొత్తం న్యూస్లో బాగానే.
అంటే ఎప్పటి నుంచి ఇక్కడ మీరు సహాయం అందిస్తున్నారు?
మన ఆదివారం అన్న, ఆదివారం ఉదయం నుంచి.
ఆదివారం. ఆదివారం.
యాక్చువల్గా మాది చర్చి రాధానగర్లో ఉంది. అక్కడికి మేము రావాల్సి ఉంది. మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మునిగిపోతున్నారని తెలిసి వెంటనే బయలుదేరి 8 గంటల ప్రాంతంలో వచ్చాం. వెంటనే ఒకళ్ళిద్దరిని తరలించాం కానీ అందరినీ తీసుకెళ్ళడానికి అవ్వలేదు. ఈలోపు బండి పూర్తిగా వాటర్లో మునిగిపోయింది. సాయంత్రం అంతా పీకల్లోతు నీళ్ళల్లో దీనికోసం ట్రై చేసాం కానీ వల్ల కాల. ఎందుకంటే ఆ ఏరియా అంతా బాగా ఇప్పటికీ వాటర్ ఉంది రాజీవ్ నగర్ ఆ ఏరియాలో, ఇప్పటికీ వాటర్ భుజాల లోతు నీళ్ళల్లో ఉంది. ఇటైతే బాగా కొంచెం తగ్గుముఖం పట్టింది, పర్వాలేదు దేవుడి దయ వల్ల. అదే చాలా thanks.